శాసనసభకు హాజరు కాకుండా రిజిస్టర్లో మాత్రం సంతకాలు చేస్తూ తమ పైన ఏ రకమైనటువంటి వేటు పడకుండా జాగ్రత్త పడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవడానికి శాసనసభ సిద్ధమవుతుందా? ఈ మేరకు సంకేతాలు అందుతున్నాయా? ఎథిక్స్ కమిటీకి అంటే శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు సభకు హాజరు కాకపోవడాన్ని, అదే సందర్భంలో వాళ్ళు అటెండ్ అయినట్లుగా సంతకాలు ఉండడాన్ని నైతిక విలువల పరిధిలోకి తీసుకోవాలి. నైతిక విలువల కమిటీ దీని మీద చర్చించి తమ నిర్ణయాన్ని, తమ నివేదికని శాసనసభకు సమర్పించాలంటూ స్పీకర్ కార్యాలయం ఒక నిర్ణయం తీసుకోవడము. దీనిపైన ఇప్పుడు ఒకవేళ ఏదైనా చర్యలకి సిఫార్సు చేస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఒక రిస్కీ డెసిషన్ తీసుకుంటారా అనే చర్చ నడుస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి డిప్యూటీ స్పీకర్ ఆయన పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది, పులివెందుల ఖాళీ అయిపోతుంది అంటూ రాజ్యాంగంలోని 191 ఆర్టికల్ ప్రకారము ఒక సభ్యుడు 60 రోజుల పాటు సమావేశాలకి నిరవధికంగా హాజరు కాకపోయినా, స్పీకర్ అనుమతి లేకుండా గైర్హాజరైన చర్యలు తీసుకోవడానికి అధికారం ఉంటుంది కాన్స్టిట్యూషన్ ప్రకారం. అందువల్ల ఇప్పటికే పులివెందులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద వేటు వేస్తామనేటటువంటి సంకేతాలు ఆ మీడియాలో చర్చకి పెట్టారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. ఇప్పుడు స్పీకర్ కూడా బహిరంగంగా చెప్పకపోయినప్పటికీ వీళ్ళకి సంబంధించి ఒక హెచ్చరిక జారీ చేయాలి, లేదంటే సంతకాలు పెట్టకుండా చూడాలి, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆత్మరక్షణలో పడేయాలి అనేటటువంటి దిశలో ప్రభుత్వ పక్షము ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీని మీద జగన్మోహన్ రెడ్డి ఎలా రిసీవ్ చేసుకుంటాడు? జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పార్టీలో అంతర్గతంగా చర్చించిన ప్రకారము ఒక వేవ్ క్రియేట్ చేయాలి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి హెచ్చరిక ఇవ్వడం, ప్రజా సంకేతం ద్వారా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలంటే ఉప ఎన్నికలకు వెళ్ళాలనే ఆలోచన చేసినట్లుగా కొందరు నాయకులు చెప్తున్నారు. అంటే 11 మంది సభ్యుల మీద వాళ్ళు చర్యలు తీసుకోకముందే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళితే కనుక వాళ్ళందరినీ తిరిగి నెగ్గించుకోగలిగితే కనుక ప్రభుత్వం ఉండేటటువంటి మొరాలిటీ ఏదైతే ఉందో మళ్ళీ ఎన్నికలకు రండి, మేము అందరం నెగ్గుతాము, అంతేకాకుండా రాష్ట్రంలో మళ్ళీ ప్రభుత్వం మారిపోతుంది అనేటటువంటి హెచ్చరికను పంపొచ్చు. అదే సమయంలో ప్రజలు కూడా న్యూట్రల్గా ఉండేటటువంటి ఓటర్లు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకత పెరిగింది కనుక కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. రాజకీయంగా పైచేయి సాధించడానికి కూడా వీలు ఉంటుంది కనుక వీళ్ళందరి చేత రాజీనామా చేస్తే ఎలా ఉంటుంది అంటూ తర్జన భర్జనలు, గెలుపు ఓటముల సాధ్యాసాధ్యాలు, దీంట్లో ప్రభుత్వము ఏ రకమైనటువంటి ప్రయత్నం చేస్తుందో, ఒకవేళ రాజీనామా చేస్తే ఏ రకంగా డిఫెన్స్ చేసుకోవాలి, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి, ఇలా అనేక అంశాల మీద చర్చించినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సాహసం చేయడం అనేటటువంటిది కొత్త విషయం ఏం కాదు. ఉమ్మడి రాష్ట్రంలోనే తన వైపు వచ్చినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో 18 మంది, వాళ్ళందరి చేత రాజీనామా చేయించి 2013 ఆ టైంలోనే ఎన్నికలకు వెళ్ళి మళ్ళీ తిరిగి అందరినీ కూడా ఒక ఇద్దరిని మినహాయించి, ఇద్దరు ముగ్గురిని మినహాయించి మిగిలిన వాళ్ళందరినీ కూడా గెలుపుంచుకున్నటువంటి చరిత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్లో కేవలం 2 సీట్లు మాత్రమే ఉప ఎన్నికకు వచ్చినటువంటి శాసనసభ్యులు పోతే మిగిలినటువంటి వాళ్ళంతా నెగ్గారు. ఇక్కడ కొండా సురేఖ మాత్రమే ఓడిపోయింది. అంటే 3 సీట్లు మినహా మిగిలినటువంటి శాసనసభ్యులు అంటే తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తన వైపు వచ్చినటువంటి గ్రూప్ వైపు వచ్చినటువంటి వాళ్ళని అందరినీ కూడా తిరిగి నెగ్గించుకున్నటువంటి ఘనత ఉప ఎన్నికలో జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంటే ఆయన 2012లోనే ఆ సాహసాన్ని చేశారు. ఒక రకంగా చెప్పాలంటే అది పెద్ద రిస్కీ డెసిషన్. అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. ఈ రెండు పార్టీలని కాదంటూ సెంటిమెంట్ని బేస్ చేసుకుంటూ తాను కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నాననే సంకేతంతో తన గ్రూపు వైపు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా రాజీనామాలు చేయించి తిరిగి శాసనసభకు నెగ్గించుకున్నారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎథికల్గానే అదే సమయంలో పబ్లిక్ సపోర్ట్ పరంగానే ఒక బలమైనటువంటి విజయంగా చూడాలి. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినటువంటి నేపథ్యము, జగన్మోహన్ రెడ్డిని కేసులు పెట్టి వేధిస్తున్నారు ప్రభుత్వం అనేటటువంటి నేపథ్యం, వీటి పూర్వరంగంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ లేదంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి ఎమ్మెల్యేల గెలుపు అనేటటువంటిది నల్లేరు మీద బండి నడకలా సాగిపోయింది. ప్రజల్లో విపరీతమైనటువంటి సానుభూతి విలువ వల్ల అందరూ కూడా థంపింగ్ మెజార్టీతో నెగ్గడమే కాకుండా ఒక బలమైనటువంటి పార్టీ సపోర్ట్ ఇచ్చారు. అంటే వైఎస్ఆర్సీపీ ఎన్నికల్లో వాళ్ళు వచ్చి దున్నేస్తుంది అనేటటువంటి సపోర్ట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి 15 ఏళ్లుగా రాజకీయాల్లోనే కొనసాగుతూ వస్తున్నారు. అంతేకాకుండా 5 ఏళ్ల పాటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ ముఖ్యమంత్రి తర్వాత ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో ఏడాదిన్నర కాలంలో మళ్ళీ ఎన్నికలకు వెళ్తే అంటే అందులోని భయంకరమైనటువంటి ఓటమి, తీవ్రమైనటువంటి పరాజయం. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సామధాన భేద ఉపయోగాలు, ఆర్థికపరమైనటువంటి ప్రయోగాలు అన్నీ చేయడంలో దిట్టైనటువంటి చంద్రబాబు నాయుడిని ఎదుర్కొని నెగ్గడం అనేటటువంటిది ఎమ్మెల్యేలకు సాధ్యమవుతుందా? ఆర్థిక వనరులకు సమకూర్చినప్పటికీ ఆర్థిక వనరులు ఓటర్లకు చేరే వరకు ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? ప్రభుత్వ యంత్రాంగం ద్వారా కట్టడి చేస్తే పరిస్థితి ఏంటి? అందులోనే ఇప్పుడు ఉప ఎన్నికలో నెగ్గడం వల్ల తమ నియోజకవర్గాలకు ఏం ప్రయోజనము? అదే అధికార పార్టీని నెగ్గించుకుంటే కనుక తాము అడిగింది జరుగుతుంది కదా అని ప్రజలు భావిస్తే కనుక ఖచ్చితంగా ఆ అడ్వాంటేజ్ అధికార పక్షానికి ఉంటుంది తప్ప ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీకి ఉండదు. అదొక రకమైనటువంటి అందులో సెంటిమెంట్ అనేటటువంటిది ఇప్పుడేమి పెద్దగా పనిచేసేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాతే ఆయన్ని పక్కన పెట్టి లేదా గద్దె దించి ప్రజా తీర్పు వచ్చింది. ఈ పరిస్థితుల్లో ఈ 11 మందిని అంటే తనతో సహా కలిపి 11 మంది తాను ఎలాగ అంటే పులివెందులలో జగన్మోహన్ రెడ్డి నెగ్గడం అనేటటువంటిది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మొన్న జడ్పీటీసీ లాంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆధిక్యం సాధించినప్పటికీ పులివెందులతోటి జగన్మోహన్ రెడ్డికి ఉండే అనుబంధము, సెంటిమెంట్ కారణంగా మెజార్టీ తగ్గొచ్చేమో కానీ ఆయన ఖచ్చితంగా నెగ్గుతాడు. అందులోనే 2024 ఎన్నికల్లో కూడా పులివెందుల నియోజకవర్గంలో ఆయనకు 60,000 మెజార్టీ వచ్చింది. రాష్ట్రం అంతా కూడా యాంటీవేవ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకుని పులివెందుల్లో ఉప ఎన్నికను ఫేస్ చేస్తే కనుక ఆయన నెగ్గడం అనేది కష్టసాధ్యమేమి కాదు. అది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు ఆ రకంగా అధికార పార్టీని ఎదుర్కొనేంత సామర్థ్యం ఉన్న వాళ్ళ ఖచ్చితంగా నెగ్గుతారని చెప్పగలమా? ఒకవేళ కనుక సగం మంది నెగ్గి సగం మంది నెగ్గకపోతే మీకు రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్యేలే నెగ్గించుకోలేనటువంటి పరిస్థితి ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా మరింతగా ప్రజల్లో పలచనయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. నైతికంగా కూడా ఆ అధికార పక్షం మీద దాడి చేసేటటువంటి వాతావరణం జగన్మోహన్ రెడ్డికి ఉండదు. అందువల్ల ఈ రిస్కీ డెసిషన్ తీసుకోవడానికి ఎంత మేరకు ముందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ల విసరడంలో చాలా ముందు ఉంటారు. కానీ ఈ ఛాలెంజ్ని తీసుకుని ఒకవేళ అధికార పార్టీ అధికార పక్షమైనటువంటి తెలుగుదేశం కూటమి అసెంబ్లీలోనే తీర్మానం ప్రవేశపెట్టి 60 రోజుల నుంచి రానటువంటి ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయాలని తీర్మానం పెట్టి దాన్ని స్పీకర్ ఆమోదింతే కనుక ఒక రకంగా ఆ ప్రక్రియ ముగిసిపోయినట్టే. ఎందుకంటే శాసనసభ 191 ఆర్టికల్ 191 ప్రకారం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కోర్టులు కూడా పెద్దగా ప్రశ్నించలేవు. ఈ పరిస్థితుల్లో ఆ రకమైనటువంటి చర్యలకు ముందుకు వెళుతున్నట్టే కనుక తామే ముందుకు వచ్చి రాజీనామా చేసేస్తే కనుక ఎథికల్గా తామే అడ్వాంటేజ్ తీసుకున్నట్లుగా ఉంటుంది కదా అనే చర్చ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. కానీ నెగ్గించుకోలేకపోతే కనుక రాజకీయంగా వైఫల్యం చెందినట్లుగా అవుతుంది, డిఫీట్ అయినట్లుగా ఉంటుంది. అది మళ్ళీ రానున్నటువంటి 3.5 సంవత్సరాలు ఈ కూటమికి చాలా బలం ఇచ్చినట్లు అవుతుంది. అదే రాజీనామా చేసి 11 మంది నెగ్గితే కనుక కూటమికి ఎప్పటి నుంచి కూడా గుండెల్లో రైళ్లు పరిగెట్టించేందుకు పొలిటికల్ అస్త్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక టూల్ దొరుకుతుంది. అందువల్ల ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అనేది వేచి చూడాల్సినటువంటి పరిణామంగా కనిపిస్తుంది. అయితే మాత్రం ప్రభుత్వ పక్షం కానీ స్పీకర్ కార్యాలయం కానీ ఏదో ఒక రకమైనటువంటి చర్య తీసుకోవడం ద్వారా వైఎస్ఆర్సీపీని శాసనసభకి రప్పించాలి అనేటటువంటి ధోరణిలో ఉన్నట్లుగానే కనిపిస్తోంది.